జిందాబాద్, జిందాబాద్. అమలు చేయాలి, గవర్నమెంట్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలి.
ఈరోజు కోస్గి మండల కేంద్రంలో PDSU ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడించడం జరిగింది. ప్రధానమైనటువంటి డిమాండ్స్, ఈరోజు విద్యారంగానికి అతి తక్కువ బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వ విద్యారంగానికి పెట్టినటువంటి బడ్జెట్ను కుదించి విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలనేది ప్రధానంగా ఇదొక డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ దాదాపు 8,000 కోట్లకు పైచిలుగా పెండింగ్లో ఉన్నాయి. ఈ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి, అట్లాగే కోస్గి మండల కేంద్రంలో దూర ప్రాంతాలకు వెళ్ళి చాలా మంది గర్ల్స్ కూడా ఇక్కడ మండల కేంద్రానికి చదువుకోవడానికి వస్తారు. వాళ్ళంతా కూడా చదువుకొని, చదువు చదువుకొని దాదాపు 20-30 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడ్డది. అట్లా తక్షణమే ఈ కోస్గి మండల కేంద్రంలో గర్ల్స్ కళాశాల, బాలికల కళాశాల హాస్టల్స్ని వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి, అట్లాగే జూనియర్ కళాశాలలో మధ్యాహ్నం భోజన పథకాన్ని అమలు చేయాలని, అట్లాగే ప్రతి గ్రామానికి విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఆర్టీసీ బస్సులను నడిపించాలని చెప్పేసి, అట్లాగే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో విచ్చలవిడిగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి రోజు ఉంది. ఈ ఫీజులను కూడా నియంత్రించాలి, స్థానికంగా ఉన్నటువంటి అధికారులు పర్యవేక్షించాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను తక్షణమే అమలు చేయాలని చెప్పి PDSU విద్యార్థి సంఘంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కనుక స్పందించి విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా PDSU ఆధ్వర్యంలో ఉద్యమాలకు సిద్ధమవుతామని ఈ సందర్భంగా విద్యార్థి సంఘంగా, విద్యార్థులుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. PDSU జిందాబాద్! విడుదల చేయాలి, పెండింగ్ స్కాలర్షిప్లు విడుదల చేయాలి.
జరుగు, మంచిగా రెండు మూడు ఫోటోలు
బస్సులు నడిపించాలి. అమలు చేయాలి. జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలి. అడుగుతున్నాం తప్ప వాళ్ళ ఆస్తులు అమ్మో, వాళ్ళ సొంత డబ్బులు వాళ్ళు కష్టపడి మనం ఈ సందర్భంగా ప్రభుత్వానికి గుర్తు చేయాలి. మనం కష్టపడాలి. అమలు చేయాలి. మధ్యాహ్నం భోజన పథకాన్ని అమలు చేయాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సులను నడిపించాలి. నడిపించాలి. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సులు నడిపించాలి.
ఏర్పాటు చేయాలి. కోస్గి మండల కేంద్రంలో గర్ల్స్ హాస్టల్ ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. కోస్గి మండల కేంద్రంలో కళాశాల గర్ల్స్ హాస్టల్ ఏర్పాటు చేయాలి. PDSU! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! నశించాలి విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. నశించాలి విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. PDSU! PDSU! విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న 8,000 కోట్లకు పైచిలుకు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పోరాడదాం, విద్యారంగ సమస్యల పరిష్కారానికై పోరాడదాం.
అమలు చేయాలి గవర్నమెంట్ కాలేజీలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలి.
స్కాలర్షిప్లు పెంచాలి.